నమస్తే, welcome to our channel. రెండు వేల పదిహేను నవంబర్ పదిహేడున చిత్తూరు మేయర్ కటారి అనురాధ అలాగే ఆమె భర్త మోహన్ ఇద్దరిని అత్యంత దారుణంగా హత్య చేసినటువంటి కేసులో జిల్లా కోర్టు కీలక తీర్పు ఇచ్చింది. ఈ కేసులో ఐదుగురు నిందితులకి ఉరిశిక్షను విధించింది. మరి ఈ అంశాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
దాదాపు పదేళ్ల తర్వాత కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పవచ్చు సార్. చిత్తూరు మేయర్ అప్పట్లో మున్సిపల్ ఆఫీస్లోనే దారుణంగా హత్య గావింపబడిన కటారి అనురాధ, మోహన్, మరి వాళ్ళ మేనలుడే అత్యంత దారుణంగా చంపించారనే వాదనలు ఉన్నాయి. ఈ కేసులో ఐదుగురికి ఉరిశిక్ష వేయడాన్ని ఏ విధంగా చూడాలి? Justice can be delayed but justice can't be denied అనే స్లోగన్కి ఉదాహరణ అంటారా, ఏం చెప్తారు?
ఇప్పుడు వాస్తవంగా ఆ సంఘటన జరిగిన అంటే చిత్తూరు కార్పొరేషన్ ఆఫీస్లో మేయరు అనురాధ గారిని, వారి భర్త మోహన్ గారు, వారిరువురు చిత్తూరు పట్టణంలో చాలా బలమైన తెలుగుదేశం నాయకులు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు విభజిత రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా వారి ప్రభుత్వం కొనసాగుతున్న రోజుల్లో ఈ సంఘటన జరిగింది. ఆ వార్త విన్న రోజు రాష్ట్రం విస్తుపోయింది. కారణం ఏంటి అంటే వారిని చంపింది వారి కుటుంబ సభ్యుడే, మోహన్ గారి స్వయాన మేనల్లుడు. వీళ్ళ అండదండలతోటే అతను ఎదుగుతున్నాడు అక్కడ. యాక్చువల్గా చిత్తూరు నగర రాజకీయాల్లో మంచి ఉజ్వల భవిష్యత్తు ఉన్న నాయకుడిగా ఎదగటానికి ఆస్కారం ఉంది అని చెప్పని భావిస్తున్నారు ఆ రోజుల్లో. అతన్ని యూత్ లీడర్గా బాగా ఎమర్జ్ అవుతా ఉన్న టైంలో ఏ కారణమైనా కానీ వాళ్ళకి కుటుంబంలో ఏ అంతర్గత విభేదాలైనా ఉండని, కానీ ఇంత పాశవికంగా సొంత మేనమావని, మేనమామ సతీమణిని ఇంత దారుణ హత్యకు పాల్పడతాడా అని చెప్పని రాష్ట్రం విస్తుపోయింది. ఇవాళ కుటుంబ సంబంధాలకి మానవ సంబంధాలకి ఇంకా విలువ ఎక్కడుంది? కుటుంబ సభ్యులే ఈ రకంగా, అందులో మేయర్ స్థానంలో ఉన్న ఒక హై ప్రొఫైల్డ్ కుటుంబాన్నే ఇంత దారుణంగా మేయర్ స్థానంలో కూర్చొని ఉండగానే హత్యగావింపబడటం అంటే చాలా దారుణం అని చెప్పని ఆ రోజులు అనుకున్నాం. ఆ రోజుల్లోనే ఇమ్మీడియట్గా అతన్ని అరెస్ట్ చేశారు. అతను అతనికి సహకరించిన వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు. చాలా కాలాతీతం అయిందైతే వాస్తవం. రెండు వేల పదిహేను నవంబర్లో సంఘటన జరిగితే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు, అంటే ఆల్మోస్ట్ ఇంకొక పదిహేడు రోజులు ఉంటే పది సంవత్సరాల కాలం పూర్తవుతుంది. పది సంవత్సరాల కాలం పూర్తయినా సరే ఇవాళ అతనికి అతనితోకి సహకరించిన మిగిలిన నలుగురికి ఉరిశిక్ష విధించడం అనేది చాలా న్యాయమైన తీ తీర్పుగానే నేనైతే భావిస్తున్నా. కారణం ఏంటి అంటే ఇంత క్రూరత్వానికి పాల్పడ్డప్పుడు ఎస్ నిజంగానే వీళ్ళకి సమాజంలో నివసించడానికి వీళ్ళు అర్హులు కాదు అని చెప్పని మనం భావించినట్టుగానే న్యాయస్థానం కూడా భావించి వాళ్ళకి ఆ శిక్ష విధించింది. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే కొన్ని కీలకమైన అంశాలు దీంట్లో చర్చించి తీరాలి.
హత్య గావించబడ్డది నాడు మేయర్ హోదాలో ఉన్న కుటుంబం, వాళ్ళు తెలుగుదేశం నాయకులు. హత్య చేసింది కూడా వాళ్ళ కుటుంబ సభ్యుడే, అతను తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తే. కానీ ఇక్కడ గమనించుకుంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం హత్య చేసినాడు మన పార్టీ వాడే కదా అని చెప్పని అతనేమో ఎక్స్క్యూజ్ చేయలే. అతన్ని విషయంలో ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యారు, అరెస్ట్ చేశారు, జైలుకి పంపించారు. విచారణ ప్రక్రియ సుదీర్ఘకాలం కొనసాగితే కొనసాగుండొచ్చు, కానీ అంతిమంగా న్యాయస్థానం నుంచి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండగానే అతనికి శిక్ష ఖరారు అయ్యే విధంగా చూడగలిగారు. అంటే ప్రాసిక్యూషన్ను బలంగా వినిపించగలిగారు, అక్కడ కేసుని ప్రాపర్గా హ్యాండిల్ చేయగలిగారు. ఈ మధ్యకాలంలో ఎప్పుడో రెండు వేల పదిహేనులో జరిగింది కదా, ఇవాళ మనం ప్రాధాన్యతలు మార్చుకుందాం, వాడు యంగ్స్టరు, మన పార్టీలో మనకి రాజకీయంగా ఉపయోగపడటానికి ఆస్కారం ఉంది, ఈ కేసులో నుంచి కాపాడదాం అని చెప్పని కనుక చంద్రబాబు నాయుడు గారు ఆలోచించున్నట్టయితే కాపాడటం పెద్ద ఇష్యూ కాదు. ప్రాసిక్యూషన్ని మీరు కొంచెం వాదనలు వీక్ చేయండి, అతను బయటికి రావాలి, రేపు మళ్ళీ మన పార్టీకి అక్కడ స్థానికంగా రాజకీయాలు ఉపయోగపడాలి అనే కుతంత్రాలతో కనుక చంద్రబాబు నాయుడు గారు ఆలోచించుంటే ఇమ్మీడియట్గా చింటూని బయటికి రప్పియటం, ఇవాళ రాజకీయాల్లో కొనసాగించుకోగలగటం అనేది పెద్ద ఇష్యూ కాదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, మనం చూసాం రెండు వేల పంతొమ్మిదిలో వివేకానంద రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి స్వయాన చిన్నాన్న దారుణ హత్యకు గురయ్యాడు. ఆ కేసులో కూడా ఆరోపణలు ఎవరి మీదకి వచ్చినాయి? వాళ్ళ కుటుంబ సభ్యుల మీదకి ఆరోపణలు వచ్చినాయి. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యలో ఎక్యూజ్ నెంబర్ ఎయిట్గా ప్రస్తుత కడప ఎంపీ, నాడు కూడా కడప ఎంపీగానే ఉన్న అవినాష్ రెడ్డి ఆ కేసులో బాధ్యుడిగా ఉన్నాడు. అవినాష్ రెడ్డి కానీ వాళ్ళ నాయన భాస్కర్ రెడ్డి కానీ వివేకానంద రెడ్డి గారికి ఫస్ట్ కజిన్స్. మరి అటువంటి నేపథ్యంలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తన పార్టీ అని ఆలోచన చేయకుండా తప్పు చేసిన వ్యక్తికి ఏ విధంగా శిక్ష విధింపజేశాడో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా, వివేకానంద రెడ్డి గారు ఆయన చిన్న అన్న కాదనేది తర్వాత సంగతి, కానీ ఆయన పార్టీ నాయకుడే కదా, ఆయన పార్టీకి సంబంధించిన నాయకుడే కదా. ఇవాళ హత్య ఆరోపణలు ఎదుర్కొంటున్నది కూడా సూత్రధారులు అనుకుంటున్న వ్యక్తులు కూడా ఆయన పార్టీ వాళ్ళే కదా. ఎవరైతే సంఘటనకు బాధ్యులయ్యారో వాళ్ళకి కఠినమైన శిక్షలు విధింపజేయటం పార్టీ నాయకుడిగా నా బాధ్యత, పాలకుడిగా నా బాధ్యత అని కనుక జగన్మోహన్ రెడ్డి అనుకుని ఉన్నట్టయితే ఇవాళ ఈ చింటూ అండ్ గ్రూప్కి ఏ ఉరి శిక్షలు అయితే ఖరారైనాయో అదే ఉరి శిక్షలు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కూడా ఇప్పటికే ఖరారై ఉండాలి. ఎందుకంటే ఈ సంఘటన జరిగి కూడా ఆరు సంవత్సరాల ఏడు నెలలు కాలం అయిపోయింది.
ఏడు నెలలు పూర్తయిపోయింది, ఎనిమిదో నెల నడుస్తూ ఉంది ఇప్పుడు. ఇప్పటికింకా విచారణ కూడా పూర్తి కాల. అసలు పిటి అనమాట అది. ఎందుకంటే ఒక హై ప్రొఫైల్డ్ పర్సను వివేకానంద రెడ్డి గారు కూడా మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే, మాజీ రాష్ట్ర మంత్రి, ఒక మాజీ ముఖ్యమంత్రికి స్వయానా తమ్ముడు, జగన్మోహన్ రెడ్డి గారికి స్వయానా చిన్నాన్న, అంతటి హై ప్రొఫైల్డ్ వ్యక్తి ఆయన హత్య గావింపబడితే ఆ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటుంది కూడా ఇంకొక ఎంపీ. అతనే అక్కడ సాక్ష్యాలు మొత్తం తారుమారు చేశాడు అని చెప్పని ఆరోపణలు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎలా వ్యవహరించాడు? ముందేమో సహజ మరణంగా ప్రకటింపజేశాడు, తర్వాత అది హత్య అని చెప్పని నిర్ధారణ అయిన తర్వాత లోకానికి మ మసిపూసి మారేడుకాయ చేసి అక్కడ నిజాన్ని కప్పిపెట్టే ప్రయత్నం చేశాడు. ఎలా అయితే వివేకానంద రెడ్డి గారి బాడీని చూసామో ఆ రోజు కటారి అనురాధ గారు, మోహన్ గారిని కూడా అదే పరిస్థితిలో చూసాం, రక్తపు మడుగుల్లో. కానీ నాటి ప్రభుత్వం ఎలా వ్యవహరించింది, జగన్మోహన్ రెడ్డి ఎలా వ్యవహరించాడు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎలా వ్యవహరించారు? దానికి మేకప్లు చేశారు, గొడ్డలతో నరికేసిన బాడీకి మేకప్లు చేసి కట్లు కట్టి కుట్లేసి పూలు పెట్టి అది సహజ మరణంగా భ్రమింపజేశారు. కాదు అది హత్య అని చెప్పని నిర్ధారణ అయిన తర్వాత నాడు చంద్రబాబు నాయుడు గారు పాలకుడు ఆయన ఆపాదించారు, వాళ్ళ చేతిలో ఒక మీడియా ఉంది అని చెప్పని తప్పుడు కథనాలతో ప్రజలకి తప్పుడు సమాచారం ఇచ్చి ఒక హత్య కేసు వాస్తవాన్ని వక్రీకరింపజేశాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డికి మధ్య ఉన్న వ్యత్యాసం ఇది. ఆ కేసు జగన్మోహన్ రెడ్డి పాలకుడిగా వచ్చిన తర్వాత తన సొంత చిన్నాన్న హత్యగావింప హత్యగావించబడితే ఆ కేసు విచారణకు ఆయనే ప్రతిబంధకాలు సృష్టిస్తుంటే అప్పుడు వాళ్ళ చిన్నాయన కుమార్తె ఆమె కోర్టుకెళ్ళి సిబిఐ విచారణ తీసుకొచ్చుకొని సిబిఐ ద్వారా విచారణ చేయిస్తూ వీళ్ళు చెరిపేసిన సాక్ష్యాధారాలు మొత్తాన్ని కూడా మళ్ళీ అధునాతన టెక్నాలజీతోటి ఎవరెవరు బాధ్యులు, ఎవరెవరికి ఎంతెంత డబ్బు ముట్టింది, ఎవరెవరి దగ్గర ఈ డబ్బు ఉంది అనేది కూడా డబ్బు కూడా రికవర్ చేసుకొని కొందరిని వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ద్వారా అప్రూవర్లుగా మార్చుకొని విచారణ చేస్తుంటే ఎక్కడ లేని ఉలికిపాటుతోటి ఆ సిబిఐ అధికారుల మీద దాడులు చేస్తామని బెదిరించారు. సిబిఐ అధికారుల మీద కేసులు పెట్టారు. సొంత చిన్నాన్న కుమార్తె మీద కేసులు పెట్టించాడు. అంటే పాలకుడుగా చంద్రబాబు నాయుడు గారు ఎలా వ్యవహరించాడు? నేరస్తులని నేరస్తులుగా చూశాడు ఆయన. పార్టీ అఫిలియేషన్ చూడాల. ఈ మధ్య చూసాం మనం, రీసెంట్గా ఈ కల్తీ మద్యం అంశంలో జయచంద్రారెడ్డి ప్రస్తావన వచ్చింది. ఇమ్మీడియట్గా జయచంద్రారెడ్డిని సస్పెండ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి ఇవాళ అదే కేసులో అరెస్ట్ అయ్యి ఉన్న అద్దేపల్లి జనార్దన్ రావు, అద్దేపల్లి జగన్మోహన్ రావు జోగి రమేష్ చెబితేనే మేము చేశామంటున్నారు. జోగి రమేష్ మీద చర్యలు తీసుకోమను అంటే ఇక్కడ రాష్ట్ర రాజకీయాల్లో రెండు భిన్న ధృవాలు. ప్రజల చేత ఎన్నిక కాబడ్డ నాయకుడు అని అంటే ప్రజల కోసం చట్టబద్ధమైన పరిపాలన అందించే నాయకుడిని చంద్రబాబు నాయుడు గారి రూపంలో చూస్తున్నాం. నా నాయకులు, నా కుటుంబ సభ్యులు వాళ్ళు ఏ తప్పులు చేసినా, ఏ ఘోరాలు నేరాలు చేసినా, ఏ హత్యల్లో ఏ కుంభకోణ కుంభకోణాలు ఇన్వాల్వ్ అయినా సరే నా వాళ్ళు కాబట్టి నేను కాపాడతా అనే నైజం జగన్మోహన్ రెడ్డిలో చూస్తున్నాం. అంటే ఒక కరుడు గట్టిన నేరస్తులందరూ ఒక దగ్గర కూడితే అది వైసీపీ పార్టీ. అదే తన పార్టీ వాళ్ళైనా సరే తప్పు చేస్తే ఆ తప్పుని తప్పుగా పరిగణలోకి తీసుకొని ఆ తప్పుకి బాధ్యులైన వాళ్ళని ఇమ్మీడియట్గా అరెస్టు చేసి ప్రాసిక్యూట్ చేసి వాళ్ళకి శిక్షలు ఖరారు చేయించిన నేపథ్యం చంద్రబాబు నాయుడు గారిది. మనకి మన కళ్ళ ముందు రెండు విభిన్న కేసుల్లో రెండు విభిన్న ప్రభుత్వాలు, విభిన్న నాయకులు ఎలా వ్యవహరించారు, రెండు రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు, రెండిట్లోనూ కుటుంబ సభ్యులే అక్యూజ్డ్గా ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారి పాలనా హయాంలో ఇవాళ ఒకళ్ళకి ఉరిశిక్ష పడింది. జగన్మోహన్ రెడ్డి గారి నిర్వాహక పర్యవసానం వాళ్ళ సొంత చిన్నాన్న దారుణ హత్యకు గురైతే వాళ్ళు వాళ్ళ పెద్ద మనుషుల్లాగా సమాజంలో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చేదరించుకుంటున్నా చేత్కరించుకుంటున్నా వాళ్ళకే రాజకీయ రాజకీయాల అవకాశాలు కల్పిస్తూ ఉన్నాడు, వాళ్ళనే కాపాడుతూ ఉన్నాడు. ఇంకా మాట్లాడుతూ మాట్లాడితే ఏమంటున్నాడు, మా చిన్నాన్నని ఎవరు చంపారో చనిపోయిన చిన్నాన్నకు తెలుసు, పైన ఉన్న దేవుడికి తెలుసు అంటున్నాడు. పాలకుడిగా మరి నీకేం తెలుసు? మరి నీకేమీ తెలియనప్పుడు నారాసుర రక్త చరిత్ర అని చంద్రబాబు నాయుడు గారికి ఎలా ఆపాదించి రాసావు? ఎవరు చేశారో నీకు తెలియదు అంటున్నావు. తెలియనప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించి ఆయన వ్యక్తిత్వానికి ఎలా పాల్పడ్డావు? అంటే రాజకీయాల్లో నీ ప్రత్యర్థి కాబట్టి ఆయన వ్యక్తిత్వానికి కోసం పాల్పడటం కోసం ఏ స్థాయికైనా దిగజారుతావా? ఇది జగన్మోహన్ రెడ్డి గారు, అది చంద్రబాబు నాయుడు గారు. మీరు ఇందాక చెప్పినట్టుగా justice may be delayed but it cannot be denied. ఇవాళ కటారి అనురాధ గారిది, మోహన్ గారి హత్యల్లో కుటుంబ సభ్యుడే చేసిన దారుణ హత్యని కుటుంబ సంబంధాలు అతను కాదు అనుకొని ఒక పాశవిక చర్యకి పాల్పడ్డప్పుడు ఆ కుటుంబ సంబంధాలకు అతీతంగానే అతను చేసిన నేరానికి ఉరిశిక్ష విధించడం అనేది ఒక సరైన తీర్పుగానే నేను కూడా భావిస్తూ ఉన్నా.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.